Hi everyone, welcome to my channel Liyansh world. ఈరోజు పొద్దున్నే మా మమ్మీతో ఫోన్ మాట్లాడుతున్నప్పుడు మా మమ్మీ అన్నారండి, సమ్మర్ చాలా స్టార్ట్ అయిపోయింది అని అంటే, అప్పుడు నేను అన్నా, అమ్మ మాకు కూడా బాగా వేడిగా ఉంటుంది అని అంటే, అప్పుడు మా మమ్మీ అన్నారనమాట, పెసరకట్టు పెట్టుకోమ్మా సలవ చేస్తుంది అని. సరే అని చెప్పి నేను పెసరకట్టు పెడదామని చెప్పి స్టార్ట్ చేశానండి. ఫస్ట్ నేను ఒక కుక్కర్లో ఒక గరిటెడు పెసరపప్పు తీసుకుని ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసేసుకుని జస్ట్ అది మునిగే వరకు వాటర్ పోసేసి లిడ్ క్లోజ్ చేసేసి స్టవ్ ఆన్ చేసి ఒక ఫోర్ విజిల్స్ రానిచ్చానండి. అంతే. స్టవ్ ఆఫ్ చేశాక ప్రెషర్ మొత్తం రిలీజ్ అయ్యాక కుక్కర్ లిడ్ ఓపెన్ చేసండి. ఒక్కసారి అది ఉడికిందా లేదా అనేది ఒక్కసారి టెస్ట్ చేసుకుని, అది నాదైతే బాయిల్ అయిపోయిందండి, ఉడికిపోయింది. అందులోనే కొద్దిగా చింతపండు, మూడు పచ్చిమిర్చి స్లిట్స్ చేసి వేసుకున్నానండి. నెక్స్ట్ అందులోనే కచ్చా పచ్చాగా అల్లం దంచుకుని వేసుకున్నానండి. నేను ఎప్పుడూ అట్లానే ప్రిఫర్ చేస్తాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి కొద్దిగా దంచి వేసానండి. నెక్స్ట్ అందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు అన్నీ వేసేసి ఒక్కసారి మిక్స్ చేశానండి. మిక్స్ చేసేసి అందులోనే కావాల్సిన వాటర్, నేనైతే ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసానండి. టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసేసి ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసేసినాక, మాకు సమ్మర్ బాగా స్టార్ట్ అయిపోయిందండి. ఏసీ లేకుండా ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉండలేకపోతున్నాము. బాగా అంటే బాగా వేడిగా ఉందండి. బట్ మార్నింగ్స్ వేడిగా ఉన్నా ఈవినింగ్ కొద్దిగా గాలి అనిపిస్తుంది, పర్లేదు అనిపిస్తుంది. అంటే ఇంకా మెయిన్ సమ్మర్ మాకు ఇంకా ఉంది. ఇది ఈలోక ఈ లోపల మరిగే లోపల కొద్దిగా ప్యాన్ తీసుకుని ప మినపప్పు, జీలకర్ర, ఆవాలు అవి కూడా వేసి, జీలకర్ర వేసి అది కొద్దిగా ఫ్రై అయినాక ఆ తాలింపు తీసుకెళ్ళి అందులో పెసరకట్టు మరుగుతుంది కదండి, అందులో వేసేయడమేనండి. అది బాగా మరిగించాలండి. బాగా మరిగి టేస్ట్ ఫ్లేవర్స్ అన్నీ అందులో పట్టే వరకు మరగటమేనండి. అంతే. ఇది రైస్లో చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.